Hi hello. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డిఫరెంట్ స్టైల్లో fishfry అయితే చూడబోతున్నారు. వీడియో ఎండ్ వరకు చూడండి.
సో డిఫరెంట్ fishfry చూపించబోతున్నా. సో ఫస్ట్ దానికోసం కొద్దిగా మిక్సీ జార్లో కొత్తిమీర యాడ్ చేసుకో, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయలు, ఒక 4-5 రెమ్మలు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇవన్నీ కూడా ఫైన్గా పేస్ట్ చేసేసుకుందాం. సో ఆ పేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దామో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే వీటిని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. కచ్చపిచ్చగా చేసుకున్నా సరిపోతుంది. అండ్ వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు, కచ్చపిచ్చ యాడ్ చేసేసుకోండి. కొద్దిగా అంటే మరీ ఫైన్ పేస్ట్లో కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే అక్కర్లేదు. పేస్ట్ చేసేసుకోండి ఫైన్గా. సో నెక్స్ట్ అంతా ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, మనం ఇందులో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఈ ఫ్రైలో కారం అయితే యాడ్ చేయము. సో పసుపు అండ్ ఉప్పు, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ పసుపు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, ఇవే యాడ్ చేస్తాము. ఇంకా కారం అయితే ఇందులో యాడ్ చేయము. సో ఇవి మాత్రమే యాడ్ చేసుకుంటాం. కొద్దిగా నిమ్మరసం కూడా ఇందులో పిండేసుకుందాము. అప్పుడు పేస్ట్ చాలా బాగా ఊరుతుందన్నమాట. మీకు ఫుడ్ కలర్ కావాలి అంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. పీసెస్ అన్నీ కూడా వీటికి పీసెస్కి మొత్తం పట్టేటట్టు వీటిని మ్యారినేట్ చేసేద్దాం. సో పీసెస్ అన్నీ కూడా వేసేస్తున్నాను. సో నీట్గా కలిపేసుకొని మ్యారినేట్ చేసేసుకుందాం. ఇది కొంచెం ఎట్లా ఉంటుందంటే గ్రీన్ ఫిష్ ఫ్రైలా అనిపిస్తుంది. Because ఎందుకంటే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, మనం ఇంకా కారం ఏం యాడ్ చేయలేదు కాబట్టి మొత్తం అంతా గ్రీన్ గ్రీన్ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక 1 అవర్, ఒక half an hour to 1 hour మీ ఇష్టం, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుని మ్యారినేట్ చేసేసుకుందాం. ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత ఫ్రై చేసుకుందాం.
నెక్స్ట్ ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. అలా డీప్ ఫ్రై కింద చేసుకుని తీసేసుకోవడం అంతే. చాలా టేస్టీగా fishfry అయితే రెడీ అయిపోతుంది. డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు కనుక రెసిపీ నచ్చితే please do like, share and comment. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.